హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే పీఎఫ్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చానండి. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరికైతే చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. సో విత్డ్రా చేసుకోవాలంటే కొన్ని రూల్స్ అయితే ఉంటాయి కదా మనకు పీఎఫ్లో. సో ఇంతకీ ఆ రూల్స్ ఏంటి, సో ఎలాంటి కండిషన్స్ ఉంటాయి, సో విత్డ్రా చేసుకోవడానికి మనకి అమౌంట్ అనేది కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానివ్వండి మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం.
సో పీఎఫ్ అనేది ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగికి కానివ్వండి, so ninety percent of the private కంపెనీస్లో అయితే పీఎఫ్ అకౌంట్ కంపల్సరీగా ఉంటుంది కదా అండి. సో వాళ్ళ శాలరీ ఎంతైతే ఉంటుందో సో అందుట్లో మనకి కొంత పర్సంటేజ్ వచ్చేసి పీఎఫ్ లాగా కట్ అవుతుంది. సో ఎప్పుడైతే మనకు రిటైర్మెంట్ అవుతుందో అప్పుడు వచ్చేసి ఆ అమౌంట్ మనకు పెన్షన్ రూపంలో అయితే జమ అవుతూ వస్తుంది కదా. సో ఇందుట్లో eight point three three percent అయితే పెన్షన్కి వెళ్తుంది. అండ్ అలాగే మనకు three point six seven percent వచ్చేసి పీఎఫ్ లాగా అయితే మనకు వస్తుందండి. సో ఇప్పుడు ఏంటంటే మనకు పీఎఫ్ అమౌంట్ విత్డ్రా చేసుకోవడానికి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే ఉన్నాయి. సో ఎప్పుడైతే మనకు ఈ అమౌంట్ విత్డ్రా చేయాలి అనుకుంటున్నారో సో నార్మల్ కండిషన్స్లో అయితే మనము డబ్బులు విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే లేదండి. బట్ కొన్ని సపరేట్ సిచ్యుయేషన్స్ ఏవైతే ఉంటాయో లైక్ మనకు స్టడీస్కి కానివ్వండి, సో మ్యారేజెస్కి కానివ్వండి, సో ఏదైనా మనం ఇల్లు పర్చేస్ చేసుకోవాలన్నా కానివ్వండి, సో ఇట్లాంటి టైంలో మనకి ఏంటంటే పాక్షికంగా కానీ కొంచెం పార్షియల్గా విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. బట్ ఏంటంటే ఒక ఉద్యోగం వచ్చేసి ఒక ఉద్యోగి ఉద్యోగం కోల్పోయిన సందర్భంలో ఒక వన్ మంత్ తర్వాత అయితే మనకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అయితే విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుందండి. ఇన్ కేస్ అదే ఉద్యోగం పోయి టూ మంత్స్ తర్వాత మనకు కంప్లీట్గా అయితే తీసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో వన్ మంత్ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే తీసుకోవచ్చు. టూ మంత్స్ కంప్లీట్ అయితే కానీ మనకు హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. బట్ ఇంకో నెక్స్ట్ కండిషన్ చూసుకున్నట్లయితే మనకు ఎలాంటి ట్యాక్స్ డిడక్షన్ లేకుండా అమౌంట్ విత్డ్రా చేసుకోవాలి అంటే కంపల్సరీగా మనకు ఏదైతే ఉద్యోగి ఉంటారో సో వాళ్ళ ఫైవ్ ఇయర్స్ సర్వీస్ అయితే మనకు పీఎఫ్ అకౌంట్లో కంప్లీట్గా అయ్యి ఉండాలండి. సో ఫైవ్ ఇయర్స్ మనకు కాంట్రిబ్యూట్ చేసిన వాళ్ళకి మాత్రం వితౌట్ ట్యాక్స్ అయితే మనకు అమౌంట్ విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే కండిషన్, సో ఈ పీఎఫ్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో so five years service complete కాకుండానే మనము అమౌంట్ విత్డ్రా చేసుకోవాలి అనుకుంటే ఇన్ కేస్ కానీ ఫిఫ్టీ థౌజండ్కి మించి మనము అమౌంట్ విత్డ్రా చేసుకుంటే డెఫినెట్గా మనకు వచ్చేసి టీడీఎస్ అయితే కట్ అవుతూ వస్తుందండి. సో టీడీఎస్ వచ్చేసి మనకు ట్యాక్స్ అయితే కట్ అవుతూ ఉంటుంది కదా. ఇందుట్లో మనకి ఆప్షన్స్ అయితే ఉంటాయండి. మనకి ఇన్ కేస్ పాన్ కార్డ్ ఉంటే ఒకలాగా కట్ అవుతుంది, పాన్ కార్డ్ లేకపోతే ఒకలాగా కట్ అవుతుందండి. సో పాన్ కార్డ్ ఎవరికైతే ఉంటుందో సో వాళ్ళకైతే మనకు టెన్ పర్సెంట్ అయితే ట్యాక్స్ కట్ అవుతుంది. సో పాన్ కార్డ్ లేకపోతే కానీ థర్టీ పర్సెంట్ అయితే ట్యాక్స్ కట్ అవుతుందండి. సో ఫిఫ్టీ థౌజండ్ కంటే అబోవ్ విత్డ్రా చేసుకోవాలి అనుకుంటే డెఫినెట్గా ఈ కండిషన్స్ అయితే మనం గుర్తు పెట్టుకోవాలి. సో అది కూడా మనకు ఫైవ్ ఇయర్స్ సర్వీస్ కంప్లీట్ కాకుండా మనం విత్డ్రా చేసుకోవాలి అనుకుంటే సో ఇవన్నీ కండిషన్స్ అయితే ఉంటాయండి. సో డెఫినెట్గా పీఎఫ్ అకౌంట్ ఎవరికైతే ఉంటుందో సో ప్రతి ఒక్కరైతే పీఎఫ్ విత్డ్రా చేసుకోవడానికి ఎలాంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి ప్రతి ఒక్కటైతే వన్స్ చెక్ చేసుకున్న తర్వాత విత్డ్రా చేసుకోవడానికి అయితే ట్రై చేసుకోండి.
So this is all the rules అండి. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel and please అండి, సపోర్ట్ చేయండి. Thank you and bye.